సివంగి శివాంగి భారత నౌకాదళంలో తొలి మహిళా పైలట్ శివాంగినే. ఆమెది బీహార్లోని ఫతేహాబాద్. చిన్నప్పుడు ఓ రాజకీయ సమావేశానికి నాయకుడొకరు హెలికాప్టర్ని ఉపయోగించడం చూసి ఆశ్చర్యపోయారట. అప్పటి నుండి తాను పైలట్ కావాలనే లక్ష్యాన్ని ఏర్పరచుకున్నారామె. శివాంగి ముత్తాత బాలికల విద్య కోసం భూమిని విరాళంగా ఇచ్చారట. అందులో నిర్మించిన బాలికల పాఠశాలలోనే ఆమె తండ్రి హరిభూషణ్ సింగ్ ప్రిన్సిపల్ గా పనిచేస్తున్నారు. తల్లి ప్రియాంక గృహిణి. శివాంగి మెకానికల్ ఇంజనీరింగ్ ఆపై ఎంటెక్ పూర్తి చేశారు. తర్వాత short service commission pilot entry scheme కింద భారత నావికాదళంలో చేరారు. మొదటి 6 నెలల్లో ఇండియన్ నావల్ అకాడమీలో ఓరియంటేషన్ కోర్సు, తర్వాత 6 నెలలు ఎయిర్ ఫోర్స్ అకాడమీలో పిలాటస్ PC-7 MK2 విమానంలోనూ శిక్షణ పొందారు. తక్కువ సమయంలోనే ఇండియన్ నావల్ ఎయిర్ స్క్వాడ్రన్ 550లో డోర్నియర్ విమానాన్ని నడపడం నేర్చుకున్నారామె. అంతేకాదు, భారత నావికా దళంలోని మొదటి ముగ్గురు మహిళా పైలట్ల బ్యాచ్లో శివాంగి ఒకరు. శిక్షణ పూర్తి చేసుకుని మారిటైమ్ రికాన్సైన్స్ MR విమానంలో ఆపరేషన్ పైలట్గా కూడా పనిచేశారు. అంతేకాదు, NAE పారబందర్లోని INAS 314 నుండి భారత నావికాదళ తొలి విమెన్ క్రూ మిషన్లో ఆమె ఒకరు.